సిఆర్పిఎఫ్ బలగాలను వెంటనే ఉపసంహరించుకోవాలి నాగార్జున సాగర్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలని మన శాసనసభలో కూడా తీర్మానం చేశాం నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాడు ఏ స్టేటస్ అయితే ఉందో తిరిగి ఆ స్టేటస్లో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ రెగ్యులేషన్ అంతా తెలంగాణ ప్రభుత్వ ఆధీనంలో తీసుకురావాలని చెప్పి స్పష్టంగా తీర్మానం చేశాం ఏమైంది మరి తీర్మానం చేసి ఏడాది అయింది ఏడాది నుంచి మన చేతుల్లోకి దాన్ని తీసుకోవడంలో ఎందుకు మీరు ఫెయిల్ అవుతున్నారు నిజంగా అది మన చేతిలో ఉంటే కాలం నుంచి పదివేల క్యూసెక్కులు రోజు వాళ్ళు తీసుకుపోరు కదా ఆ రెగ్యులేషన్ మీ చేతిలో ఉంటుంది కదా ఇది మీ చేతగాంతనం వల్ల మీ నిర్లక్ష్యం వల్ల రేపు తెలంగాణకు పెద్ద దెబ్బ తలిగే ప్రమాదం ఉన్నది ఇలా సాగర్ కేంద్ర బలగాల ఆధీనంలో ఉన్నప్పుడు కేంద్ర అనుమతి లేకుండా ఇష్టారాజ్యంగా నీళ్లు తరలించుకుపోతూ ఉన్నారు ఈ విషయాన్ని మరి నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని అడగవు చంద్రబాబు నాయుడును అడగవు అంటే నీకు చంద్రబాబు నాయుడు అడగాలంటే నీకు ధైర్యం సరిపోతలేదు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగే దమ్ము నీకు లేదు ఇప్పుడు అక్కడ ఉన్నది ఏంది సిఆర్పిఎఫ్ బలగాలు ఎవరి అవి కేంద్ర ప్రభుత్వం అది ఎవరు రెగ్యులేట్ చేయాలి కేఆర్ఎంబి అది ఎవరి ఆధీనంలో ఉంది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది దెన్ వై ఆర్ యూ నాట్ ఆస్కింగ్ అటు కేంద్రాన్ని అడిగే దమ్ము లేదు చంద్రబాబు నాయుడిగా ధైర్యం లేదు నీకు ఆంధ్రప్రదేశ్కు ఆరు వందల అరవై ఆరు టీఎంసీలు నీళ్ళు రావాలి కానీ ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఆరు వందల యాభై ఏడు వాడేసింది ఆరు వందల అరవై ఆరులో ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు వాడింది ఇక ఆంధ్రప్రదేశ్కు ఉన్న హక్కు ఎంత ఇంకా తొమ్మిదే కేవలం తొమ్మిది టీఎంసీలే కానీ ఇవాళ్ళ కూడా సాగర్ కుడి కాలువలో పదివేల క్యూసెక్కులు పోతున్నాయి ముచ్చమర్రిలో పోతున్నాయి పోతిరెడ్డిపాడులో పోతున్నాయి మరి నీకేం కావాలి రేపు తెలంగాణకి ఎట్లా తెలంగాణకు ఎంత రావాలి ఆ రేషో ప్రకారం థర్టీ ఫోర్ ప్రకారం చూసినా కూడా మూడు వందల నలభై మూడు టీఎంసీల నీళ్ళు తెలంగాణకు రావాలి కానీ ఈ రోజుకు తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే టూ ట్వంటీ ఇంకెంత రావాలి తెలంగాణకు నూట ఇరవై మూడు టీఎంసీలు రావాలి నూట ఇరవై మూడు టీఎంసీలు తెలంగాణకు రావాలి ఆంధ్రాకు రావాల్సింది తొమ్మిది అంటే ఎంత నిర్లక్ష్యం మీది మొత్తం కలిపితే కూడా ఎంత అవుతుంది ఈ నూట ఇరవై మూడు తొమ్మిది కలిపితే నూట ముప్పై రెండు టీఎంసీలు కావాలి ఇంకా నూట ముప్పై రెండు కావాలి ఉన్న నీళ్ళు ఎంత తెలుసా ఇప్పుడు శ్రీశైలంలో సాగర్లు కలిపి ఉన్నాయి వంద టీఎంసీలు ఇప్పుడు మరి ఎక్కడికి వెళ్ళి నీకు రావాల్సింది నూట ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్కు రావాల్సింది తొమ్మిది మొత్తం కలిసి కా రావాల్సింది నూట ముప్పై మూడు ఇప్పుడు ఉన్నది ఎంత అంటే వంద మరి ఇప్పుడు నష్టం ఎవరికి ఈ వందలు వాడు ఇంకా తరలిస్తేనే ఉన్నాడు బంద్ పెట్టాలి కదా ఈ వందలు కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకపోతూనే ఉన్నది ఇంకా మరి తెలంగాణ మన మన వాట పోతుంటే వాళ్ళు తరలించకపోతుంటే గుడ్లప్పగించి ఎందుకు చూస్తున్నారు ఇంజనీర్లు ఏం చేస్తున్నారు మీరు ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర చీఫ్ సెక్రటరీ రిటైర్డ్ తెచ్చి అడ్వైజర్గా పెట్టుకున్నారు కదా అడ్వైజర్ ఏం చేస్తుండు ఈఎన్సీలు ఏం చేస్తుండు నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తుండు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు రైతుల పంటలు కాపాడాలంటే తక్షణమే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి ఆంధ్రప్రదేశ్కు నీటి వాడకాన్ని చేయించాలి కేఆర్ఎంబి ఆఫీస్ ముందు ధర్నా చేద్దాం పాటు మేము కూడా వస్తాం పోదాంపా ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి కార్యాలయం ముందు ధర్నా చేద్దాం మీకు చేత కాకపోతే మీ అమ్మడ మేము కూడా వస్తాం పోయి చేద్దాంపా ప్రధానమంత్రి కార్యాలయం ముందు చేద్దామా పోదాంపా అండి అఖిలపక్షాన్ని తీసుకొని పోండి అంటే ఏం మిమ్మల్ని గెలిపించి పంటలు ఎండబట్టాడు రేపు వేసవి కాలంలో త్రాగునీటికి ప్రజలు ఇబ్బంది పెట్టడానిక